ఆడవాళ్ళకి ఎడం చెయ్య, మగవాళ్ళకి కుడి చెయ్య. అయితే ఈ ఎడం చెయ్య అనేటటువంటిది మనకి పూర్వజన్మను చూపిస్తుంది.
ఓకే.
మనం ఎవరు ఈ జన్మలో మన తల్లిదండ్రులు ఎలాంటి వాళ్ళు, గౌరవమైనటువంటి కుటుంబంలో మనం పుట్టామా లేదా, మనం ఏం చేసాము, డిగ్నిఫిటీ అనేటటువంటిది అంతా కూడా చేతిరేఖలను బట్టి చెప్పొచ్చు. దాన్ని బట్టే మన ప్రవర్తన ఉంటుంది. చూడు, కొంతమంది పాలిష్డ్గా స్మూత్గా మనం మాట్లాడతాం, కొంతమంది క్రూయల్ థింకింగ్, వీడిని వేసేద్దాం వీడిని చంపేద్దాం అన్నట్టు ఉంటారు. ఈ థింకింగ్ని బట్టి మనము ఈ చేతి రేఖలను బట్టి చెప్పొచ్చు అనమాట. అందువలన ఆడవాళ్ళకి ఎడం వైపు.
ఎందుకు అలా ఆడవాళ్ళకి ఎడమ వైపు, మగవాళ్ళకి కుడివైపు?
మంచి క్వశ్చన్ అడిగావు. ఈ యొక్క అసలు మనిషి శరీరంలో వామ భాగము అంటావు, స్త్రీ కుడి భాగం అంతా మగవాడు, ఎడం భాగం అంతా స్త్రీ అనమాట. మరి స్త్రీలు అంటే ప్రేమ కదా మగవాళ్ళకి, అందుకని గుండెల్లో స్థానం ఇచ్చాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవికి. మీ ఆయన కూడా నీకు అలాగే ఎడం గుండె మీద ఇస్తాడు.
ఓకే.
అయితే ఈ యొక్క ఎడమ భాగం అనేటటువంటిది రిప్రజెంటేషన్ ఎడమ చెయ్యి కాబట్టి ఈ ఎడమ చేతుల్ని బట్టి మనకి ఆడవాళ్ళకి చెప్తాము, మగవాళ్ళకి ఏమో కుడిని బట్టి చెప్తాం అనమాట. అంటే సాక్షాత్తు పరమేశ్వరుడు కూడా కుడివైపు తన ప్రతి భర్త కూడా ప్రతి భార్యకి ఎడమవైపు ఇస్తాడు. అందువలన మనము దీన్ని బైఫర్గేట్ చేసి ఏం చేస్తామంటే ఆన్ యావరేజ్ మనం తీసుకొని కుడి చేతి వైపు మగాళ్ళకి, ఎడమ చేతి వైపు ఆడవాళ్ళకి అని చూసి మనం ప్రెడిక్ట్ చేస్తామన్నమాట.